నిన్న Andhrapradesh రిలీజ్ అయినటువంటి Rajadhani ఫైల్స్ చలనచిత్రం షో నడుస్తుండగా, మొదటి ఆట మార్నింగ్ షో నడుస్తుండగా కోర్టు ఉత్తర్వులు వచ్చాయని గవర్నమెంట్ అధికారులు, పోలీసులు థియేటర్లోకి చొరబడి ప్రేక్షకులకు బయటకు పంపేసి షోని ఆపివేశారు, ఆటను నిలిపివేశారు. ఇది చాలా దారుణం. ఎందుకంటే ఒకవేళ ఆ సినిమా మీద వాళ్ళకి ఏమైనా అపోహలుంటే, అనుమానాలుంటే, అసూయలుంటే అది రిలీజ్ కాకముందే కోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితి. కానీ వాళ్ళు ఫిబ్రవరి పదమూడున కోర్టుకెళ్ళి పదిహేను పదిహేనున ఫిబ్రవరి పదిహేను షో రిలీజ్ అని ప్రకటించిన తర్వాత షో రిలీజ్ అయిపోయి ప్రదర్శన సమయంలో ప్రదర్శనను ఆపివేసి ప్రేక్షకులు బయటికి గెంటివేయడం ఇది చలనచిత్ర రంగంలోనే, అసలు భారతదేశంలోనే కాదు, బహుశా ఏ దేశంలో కూడా ఇలా జరిగి ఉండకపోవచ్చు. ఎందుకు? చలనచిత్ర రంగంలో ఒక సినిమా, అది కూడా Rajadhani ఫైల్స్, అందులో సబ్జెక్ట్ ఏముంది? అమరావతిలో పడుతున్నటువంటి రైతుల కష్టాలు, వాళ్ళ కన్నీళ్లు, వాళ్ళ బాధలు, వాళ్ళ ఆస్తులు ఎలా అన్యాక్రాంతమయ్యాయో, వాళ్ళ కన్నీటి గాథలు, వాళ్ళ ఆత్మహత్యలు, వాళ్ళ ఆక్రోశం, వాళ్ళ ఉద్దేశం, వాళ్ళ బాధ చాలా దమనీయంగా చాలా బాగా చిత్రీకరించారు దర్శకులు. అందులో పేరుపడ్డ నటీనటులు లేరు, పేరుపడ్డ సిబ్బంది లేదు. అయినా కూడా చిత్రం ట్రైలర్ చూసే కోటికి పైగా వ్యూస్ వచ్చినట్టుగా పత్రికా సమాచారం, టెలివిజన్ ద్వారా సమాచారం. మరి ఈ సినిమాలో రిలీజ్ అయితే వైసీపీ ప్రభుత్వానికి, వైసీపీ నాయకులకి ఎక్కడ చెడ్డ పేరుస్తుందో, ఈ సంగతి ఎవరికి తెలియనట్టు, అమరావతిలో జరిగిన రైతులుగా జరిగిన అన్యాయం ఎవరికి ప్రపంచానికి తెలియనట్టు వీళ్ళు కొత్తగా చలనచిత్రాన్ని ఆపేస్తే ఆగిపోతుందా? ధర్మం అక్కడితోటే ఆగిపోతుందా? ఇది తప్పు. కేవలం ఎవరు పేరు ఎత్తకుండా, ఎవరు ఇది ఊసు ఎత్తకుండా, వాళ్ళ ఊరి పేరు కానీ, వ్యక్తి పేరు కానీ, పదవి పేరు కానీ చెప్పకుండా ఒక సినిమా తీస్తే అంత భయపడిపోయారే. మరి Ramgopal Varma గారితో తీయించినట్టు వ్యూహం సినిమాలో చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, Pawan kalyan గారిని, సోనియా గాంధీ గారిని, కిరణ్ కుమార్ రెడ్డి గారిని, రోసే గారిని పబ్లిక్గా చూపించి ఆ ట్రైలర్లో ఎంత అవమానంగా చూపించారో మనం అందరం చూసాం కదా. అది కరెక్టేనా? ఏది కరెక్టు? మీరు వ్యూహం సినిమాలో వీళ్ళందరినీ పబ్లిక్గా అవమానించవచ్చు, అది పర్వాలేదు. కేవలం రైతులు భూములు కోల్పోయి ముప్పై మూడు వేల ఎకరాల భూములు ఇచ్చినటువంటి రైతులు ఈ రోజులు బికారులై ఆత్మహత్యలు పాల్పడి ఇల్లు గుడ్డు గోద అన్నీ పోగొట్టుకుని నవ్వుల పాలై, అవమాన పాలై, తన్నించుకొని, కొట్టించుకొని, తిట్టించుకొని నానా బాధలు పడుతుంటే ఆ కమనీయ గాథని, బాధాతప్తమైనటువంటి గాథని చాలా చక్కగా చిత్రీకరించారు దర్శకులు. అలాంటి సినిమా రిలీజ్ అయితే సర్వప్రపంచానికి తెలిసిపోతుందని ఏది ఇప్పుడేదో తెలియనట్టు ప్రవర్తించి వైసీపీ వాళ్ళు ఈ ప్రభుత్వం ఈరోజు సినిమాను ఆపించివేయడం చాలా దారుణం. మరొక విషయం, Andhrapradesh ప్రజలకు ఒక ప్రత్యేకమైన బాధ్యత ఉంది. అమరావతి రైతులు రాజధాని కోసం భూములు ఇచ్చారు. రాజధాని నిర్మాణం అంటే Andhrapradesh రాజధాని అంటే Andhrapradesh లో ఉన్న ఐదు కోట్ల మందికి రాజధానికి సంబంధించిన రైతుల భూములు ఇచ్చి త్యాగం చేశారు. కాబట్టి అమరావతి రైతుల భూముల విషయంలో కేవలం అమరావతి రైతులు వాళ్ళ కుటుంబాలు మాత్రమే పోరాటం చేస్తున్నారు. ఇది Andhrapradesh ప్రజలకి చాలా తప్పు. Andhrapradesh ప్రజలారా, మీరు మేల్కొండి. మన రాజధాని కోసం, Andhrapradesh రాజధాని కోసం ముప్పై మూడు వేల ఎకరాలు, ఇరవై తొమ్మిది గ్రామాలు అందరూ కలిసి ఆనాటి ప్రభుత్వం ఒప్పందం చేసుకుని భూములు ఇస్తే ఆ బాధ్యత ఈరోజు Andhrapradesh ప్రజలది కాదా? Andhrapradesh ప్రభుత్వానిది కాదా? సభ్య సమాజానిది కాదా? భారత ప్రభుత్వానిది కాదా? ఇది తప్పు. రాజధాని సమస్య అమరావతి రైతుల సమస్య కాదు, Andhrapradesh ప్రజల సమస్య. కాబట్టి Andhrapradesh లో ఉన్నట్టు ప్రతి పౌరుడు దీని మీద స్పందించాలి. ఎందుకంటే భూములు ఇచ్చింది రాజధాని కోసం. రాజధాని Andhrapradesh, Andhrapradesh ప్రజల కోసం ఇచ్చారు భూములు. కేవలం అమరావతి రైతులు మాత్రమే పోరాటం చేస్తుంటే Andhrapradesh ప్రజలు సినిమా చూస్తున్నారా మీరు? సినిమా చూడకండి, మౌనంగా ఉండకండి. ఈరోజు త్యాగం చేసేవాడు పక్కింట్లో పుట్టండి, గెలిచొచ్చేవాడు మా ఇంట్లో పుట్టండి అనే సామెత తప్పు. ఇది Andhrapradesh ప్రజలందరూ గర్వించాల్సిన, ఆలోచించాల్సిన విషయం. ఆడబిడ్డలు ఎన్ని అవమానాలు పాలయ్యారు, ఎన్ని వందల మంది చనిపోయారు. దీని మీద Andhrapradesh ప్రజలకు బాధ్యత లేదా? రాజధాని భూములు ఇచ్చిన రైతులదేనా బాధ్యత? కాబట్టి రాజకీయ పార్టీలది, సంఘాలది, ఇతరతర సమావేశాలది, ఇతర మేధావులది, ప్రతి ఒక్క పౌరుడిది బాధ్యత. కాబట్టి save the Amara Amaravati, save the Rajadhani. Thank you.